ఇక వివరాలకు వెళ్తే తెలంగాణ రాష్ట్రం గ్రీన్ పవర్ రంగంలో అద్భుత విజయాలను సాధించి దేశవ్యాప్తంగా ఆదర్శంగా నిలుస్తుందని డిప్యూటీ సీఎం Batti Vikramarka అన్నారు. తెలంగాణ రాష్ట్రం సాంకేతికత, ఫార్మాస్యూటికల్స్ ఉత్పత్తి, వ్యవసాయ రంగాల అభివృద్ధికి కేంద్రంగా ఉద్భవించిందని తెలిపారు. స్వచ్ఛమైన శక్తి వనరుల వినియోగంలో ముందంజ వేస్తూ తెలంగాణ పదకొండు వేల మూడు వందల తొంభై తొమ్మిది గ్రీన్ పవర్ సామర్థ్యాన్ని సొంతం చేసుకుని రెండు వేల ముప్పై నాటికి ఇరవై వేల మెగావాట్ల లక్ష్యాన్ని చేరుకునే దిశగా ముందుకు సాగుతుందన్నారు.
పాలసీలో మేము మహిళలకి కొద్దిమందికి పిఎం కుసుమ్ కార్యక్రమంలో వచ్చినటువంటి స్కీమ్స్లో నాలుగు వేల మెగావాట్లకు సంబంధించి ఒక థౌజండ్ మెగావాట్స్కి ఇప్పటికే సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్కి ఎంఓ చేసినటువంటి విషయం కూడా మీకు తెలిసిందే. అట్లాగే కొన్ని గ్రామాలని పైలట్ ప్రాజెక్టులుగా తీసుకొని పూర్తిగా వ్యవసాయానికి సంబంధించిన పంప్ సెట్లు కానీ గ్రామానికి సంబంధించినటువంటి అన్ని ఇళ్లపైన సోలార్ సంబంధించి రూఫ్ టాప్ సోలార్లకి చేయాలని ఒక పైలట్ ప్రాజెక్ట్స్గా కొన్ని టేకప్ చేస్తున్న సంగతి కూడా మీకు తెలిసింది. మనం తీసుకుంటున్నటువంటి కొత్త నిర్ణయాల వల్ల కూడా పవర్ కన్జంప్షన్ డిమాండ్ కూడా పెరుగుతూ ఉంది. ఉదాహరణకి ఫ్యూచర్ సిటీ కానీ, లేకపోతే ఫార్మా సిటీ కానీ, ఎన్హాన్స్డ్ ఉన్నటువంటి మిగతా కనెక్టివిటీ మెట్రో రైలుకి సంబంధించినటువంటి యాక్టివిటీ కానీ, లేకపోతే రకరకాలుగా ట్రిపుల్ ఆర్ తీసుకొచ్చేటువంటి కార్యక్రమంలో ఇండస్ట్రియల్ క్లస్టర్స్ కానీ, వీటన్నిటి వలన కూడా భవిష్యత్తులో ఇంకా పవర్ కన్జంప్షన్ కూడా పెరిగేటువంటి అవకాశం ఉంది. న్యూ ఎనర్జీ పాలసీలో మేము మహిళలకి కొద్దిమందికి పిఎం కుసుమ్ కార్యక్రమం.